ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మొత్తానికైతే ఒక మృతదేహాన్ని గుర్తించినట్టుగా తెలుస్తోంది. తవ్వకాల్లో మనిషి చేతిని గుర్తించింది రెస్క్యూ టీం. టీబీఎం మిషన్ లో మృతదేహం ఇరుక్కున్నట్టుగా నిర్ధారించారు. రెస్క్యూ ఆపరేషన్ కి అడ్డంకిగా మారాయి టీబీఎం మిషన్ విడిభాగాలు. టీబీఎం మిషన్ విడిభాగాలు కట్ చేసి లోపలికి వెళ్లేందుకు రెస్క్యూ టీం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాడవర్ డాగ్స్ ని గుర్తించిన స్పాట్ లో తవ్వకాలు కూడా జరుగుతున్నాయి. సాయంత్రానికి మృతదేహాన్ని వెలికి తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. టన్నెల్లోని పద్నాలుగవ కిలోమీటర్ దగ్గర డి టూ పాయింట్ దగ్గర మృతదేహం లభ్యమైనట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, మృతదేహాన్ని అయితే మొత్తానికి ఎక్కడుందో గుర్తించగలిగారు. ఇవాళ ఏ సాయంత్రం లోపు మృతదేహాన్ని బయటకు తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? రెస్క్యూ ఆపరేషన్ కి ఏమన్నా అడ్డంకిగా మారుతున్నాయా?
ఎస్, ఎట్టకేలకు పదిహేను రోజుల రెస్క్యూ ఆపరేషన్లో కీలకమైనటువంటి పురోగతినైతే సాధించడం జరిగింది. పద్నాలుగో కిలోమీటర్ ఏదైతే ఎండ్ పాయింట్గా పిలుస్తున్నామో ఆ ప్రాంతంలో డి టూ అన్నటువంటి పాయింట్లో ఒక మృతదేహాన్ని అయితే గుర్తించడం జరిగింది. ఈ స్పాట్కి సంబంధించి గతంలో రెండు రోజుల క్రితం క్యాడవర్ డాగ్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో తవ్వకాలు చేయగా నిన్న సాయంత్రం సమయంలో ఒక వ్యక్తికి సంబంధించినటువంటి చెయ్యి అయితే బయటికి వచ్చింది. దీంతో మరింత వేగంగా అక్కడ ఈ తవ్వకాలు అనేది జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం దాదాపుగా సగం బాడీ వరకు బయటికి వచ్చినట్టుగా తెలుస్తుంది. మిగతా పూర్తి బాడీని బయటికి తీసేందుకైతే ఇటు రెస్క్యూ బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి టీబీఎం మిషన్ శకలాలు ఉన్నాయి. ఆ శకలాల్లో ఈ డెడ్ బాడీ అనేది ఇరుక్కున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్లాస్మా కట్టర్లు తీసుకొచ్చి వా శకలాలను కట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సాయంత్రంలోగా ఆ డెడ్ బాడీని బయటికి వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతే స్థాయిలో అంతే వేగంగా అక్కడ పనులు అయితే కొనసాగుతున్నాయి. దీంతో పాటుగా ఆ డెడ్ బాడీ ఎవరిది అనే అంశానికి సంబంధించి ఒక అంచనాకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే టీబీఎం ఆపరేటర్స్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒకరిది అయి ఉంటుందని ఒక అంచనా అయితే వేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అయితే పూర్తి స్థాయి స్పష్టత అయితే రాలేదు. పూర్తిగా డెడ్ బాడీ బయటికి వచ్చిన తర్వాత అది ఎవరిది అనేటువంటి అంశానికి సంబంధించి ఒక క్లియర్గా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే దీంతో పాటుగా అక్కడ ఎవరెవరు పనిచేస్తుంటే ఎనిమిది మందికి సంబంధించినటువంటి వారంతా గల్లంతయ్యారు. వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా సేకరించడం జరిగింది. వారి యొక్క ఫోటోలను అలాగే వారి గతంలో పనిచేసిన నేపథ్యంలో వారికి సంబంధించిన ఐడెంటిఫికేషన్, ముఖ్యంగా బాడీ పైన ఉన్నటువంటి ఐడెంటిఫికేషన్స్ ఆధారంగా వీలైనంత త్వరగా డెడ్ బాడీ ఎవరిది అనేటువంటి అంశాన్ని అయితే గుర్తించేటువంటి అవకాశం ఉంది. ఈ ఇద్దరు కూడా అంటే ముఖ్యంగా టీబీఎం ఆపరేటర్లు ఇద్దరు ఇప్పుడు గల్లంతైన ఎనిమిది మందిలో ఉన్నారు. అందులో ఒకరు పంజాబ్కు చెందిన వారు ఉంటే మరొక వ్యక్తి కూడా ఉన్నారు. వీరిద్దరు కూడా రాబిన్స్ గ్రూపు ఏదైతే టీబీఎం మిషన్కు ఆపరేటర్ చేస్తున్నారో వారికి ఆ గ్రూపుకు సంబంధించినటువంటి వ్యక్తులుగా అయితే ఐడెంటిఫై చేస్తున్నారు. అయితే డెడ్ బాడీ పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత ఎవరు అనేది మాత్రం ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మరోవైపు మిగిలినటువంటి ఇంకొక స్పాట్ ఉంది. ఆ స్పాట్లో కూడా ఇంతే వేగంగా అక్కడ ఏదైతే తవ్వకాలు కూడా జరుపుతూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే మరొకసారి ఈ క్యాడవర్ డాగ్స్ మరొకసారి లోపలికైతే వెళ్ళడం జరిగింది. రెండు రోజుల క్రితం వెళ్ళిన తర్వాత రెండు స్పాట్స్ని ఐడెంటిఫై చేశాయి. తర్వాత ఇవాళ వెళ్ళిన తర్వాత మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. మరిన్ని స్పాట్స్ ఐడెంటిఫికేషన్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రస్తుతం దొరికినటువంటి డెడ్ బాడీ ప్రాంతంలో మరిన్ని డెడ్ బాడీలు ఉండేటువంటి అవకాశం ఉందని కూడా ఒక అంచనా అయితే వేస్తూ ఉన్నారు.
Right, thank you Shiva, thanks for the updates.